హాయ్ అండి, అందరికీ నమస్తే. చూశారు కదా, మనము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. ఇది నల్గొండ డిస్ట్రిక్ట్ నకిరేకల్ మండలంలో ఉన్నటువంటి పాలెం విలేజ్లో ఉందండి. దీనికి చాలా ఏళ్ళనాటి చరిత్ర ఉందండి. ఈ తాలూకా నరసింహస్వామికి ఏమో కూర్మగిరి సుందర లక్ష్మీ నరసింహస్వామి అంటారండి. ఈ టెంపుల్ తాలూకా చాలా విశేషాలు దీని గురించి ఉన్నాయి, మీకు చెప్తాను రండి. చూసారండి, ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూసారా, ధ్వజస్తంభం మీద గరుడాల్వారు ఉంటుంది. ఇటువంటి ధ్వజస్తంభం మీద ఈ గరుడాల్వాలు ఉన్నది ఎక్కడో ఒక 3-4 టెంపుల్స్ లో మాత్రమే ఉంటుంది. అది ఇక్కడ ప్రత్యేకత. ఇంకా ఈ టెంపుల్ కి చాలా విశేషాలు ఉన్నాయి, చెప్తాను రండి. గుడిలో మొదట చూసారా, ఒక పక్క గరుడాల్వాలు, ఒక పక్క ఏమో ఆంజనేయ స్వామి, రెండు ఉంటాయండి ఇక్కడ. తర్వాత ఒక ద్వారంలో లోపలికి వెళ్తే మనకి ఇక్కడ లోపల మూల విరాట్ని వీడియో తీయొద్దని చెప్పారండి. చాలా ప్రాశస్త్యమైన టెంపుల్. చూసారు అంత రాతి కట్టడంతో ఎట్లా ఉందో మొత్తము, ఎన్నో వందల సంవత్సరాల నాటి గుడి అండి ఇది. చిన్న కూర్మగిరి అని చిన్న కొండ ఉండేదంట, దాని మీద నరసింహస్వామి వెలిసారు. అన్ని నరసింహస్వామి టెంపుల్స్ లో ఉగ్ర రూపంలో ఉంటుంది, కానీ ఇక్కడ నరసింహస్వామి శాంతి రూపంలో ఉంటారు. అందుకే ఇక్కడ సుందర నరసింహస్వామి అని ఇక్కడ పేరు వచ్చింది. ఇక్కడ చూసారు లోపల స్వామిని దర్శనం డైరెక్ట్ మనం దర్శనం చేసుకోలేం కాబట్టి భక్తుల కోసము ఇక్కడ ఈ స్తంభంలో స్వామి వెలిసారండి. మన కోరికలు ఏవైనా ఉంటే ఈ స్తంభంకి మొక్కుకొని ఈ స్తంభం దగ్గర స్వామిని దర్శనం చేసుకొని మన కోరికని స్వామికి విన్నవించుకొని 3 ప్రదక్షిణాలు గుడి చుట్టూ తిరిగి వచ్చి స్వామికి దండం పెట్టుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయండి. ఇది ప్రత్యేకత. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి కళ్యాణ కంకణం అని కడతారు. మనం ఇలాగే సేమ్ మన ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి వచ్చి కళ్యాణ కంకణం కట్టించుకుంటే కళ్యాణ కంకణం కట్టించుకున్న 45 రోజుల్లో వివాహం జరుగుతుంది. అదేవిధంగా విద్యా కంకణం, ఉద్యోగ కంకణం అలాంటివి కూడా కట్టిస్తారండి. స్వామివారికి చాలా మహిమ ఉంది. మేము స్వయంగా అనుభవించాము. నేను వేరే వాళ్ళకి ఫ్రెండ్స్కి కూడా చెప్పాను, వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో జరిగాయి అన్ని మంచి జరిగాయి. దాంతో ఎప్పటికప్పుడు మేము టెంపుల్కి వస్తా ఉన్నాము. ఇది కొంచెం ఏంటంటే విజయవాడ రోడ్లో నకిరేకల్ నుంచి విలేజ్ నుంచి కిందకు వస్తే పాలెం విలేజ్ లోకి రావాల్సి ఉంటుంది. కొంచెం టెంపుల్ లోపలికి ఉన్నా కూడా చాలా ప్రాశస్తమైన టెంపుల్ అండి. మీరు ఈ టెంపుల్కి వచ్చి మీ యొక్క కోరికలను తీర్చుకోండి. ఉన్నాయి మనకి విష్ణాలయాల్లో ఆళ్వార్లు ప్రాశస్త్యం కదా, ఇట్లా ఆళ్వార్లు కూడా ఉన్నాయి. ఇక్కడ పైన మనకి మూల విరాట్ని చూపించలేదు కదా, ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు, ఇక్కడ మధ్యలోనేమో లక్ష్మీ నరసింహస్వామి, అటుపక్క వేణుగోపాల స్వామి కూడా ఉందండి. వేణుగోపాల స్వామి మనకి సంతానం లేని వాళ్ళు వచ్చి మొక్కుకుంటే సంతానాలు కూడా కలుగుతాయి. చాలా మంచి ప్రాశస్త్యమైన గుడి అండి ఇది. ఇక్కడ చూసారా, వాళ్ళు కోరికల్ని కోరుకునే వాళ్ళు వచ్చి ముడుపులు కూడా కట్టి వాళ్ళ కోరికని తీర్చుకోవాలనుకునే వాళ్ళు ముడుపులు కూడా కడుతుంటారండి. ఇలా ప్రతిదీ అన్నమాట, ప్రతి విషయంలో గుడి మాత్రం చాలా మన కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం లాంటిదండి. లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోండి అందరూ. చూసారా, ఇక్కడ ప్రతి పౌర్ణమికి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం జరుగుతుందండి. అసలు చాలా మంది జనాలు వస్తారు. అప్పుడు భోజనాలు అన్ని కూడా పెడతారు. చాలా బాగుంటుంది. మేము కళ్యాణం కూడా ఒకసారి చేయించుకున్నాము, చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్వామివారికి కళ్యాణానికి సంబంధించినవి వాళ్ళ తాలూకా ఊరేగింపు విగ్రహాలన్నీ ఈ లోపల ఉంటాయండి. ఇదే ప్లేస్ లో ఇందులో అన్నిటిలో ఉంటాయి. మొత్తం చుట్టుప్రక్కల ప్రజలంతా వస్తారు కళ్యాణాలు అప్పుడు. మేము ఈ రోజు శనివారం వచ్చాం కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. యాక్చువల్గా అయితే ఆదివారం అయితే చాలా మంది ఉంటారండి ఇక్కడ. ఇక్కడ ముందుకెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా రావి చెట్టు వేప చెట్టు ఉన్నారు చూడండి. వేప చెట్టు రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. మీరందరూ వచ్చి మాత్రం గుడిని దర్శించుకోవాల్సిన మంచి టెంపుల్ అండి ఇది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. నమస్తే.